ఏదైనా కట్టది.
రాయ్ ఫాస్ట్ ఫాస్ట్. ఏందా రాయడం ఏంది?
కట్టయిపోయిందా?
నీట్గా రాయి విన్ని.
మొత్తం ఇదేమండి?
అది ఇటు. అరే సాదికి దాచిపెట్టుకోరా.
నీదే రాయి నాన్న, ఫాస్ట్గా రాయ్.
ఎవరికి వేయద్దు.
ఇదేమండి మమ్మీ?
అది రాయి, ఫాస్ట్గా రాయ్.
ఏం చేస్తే చూస్తుంది?
నువ్వు రాసేది ఫాస్ట్గా రాయ్. అగ్గో సూపర్. ఇంకా రాయ్. ఫోర్
ఏంటిది?
ఇక్కడ write letter four.
SUT S U T ఏమైంది?
S E T set.
S U T set.
ఇక్కడ ఫోర్
సెట్.
నీట్గా.
ఇలా బి ఇలా
ఇక్కడ
ఎస్యుటి సెట్. ఇలా
టూ రాస్తున్నావేంది?
ఇలా
ఎడ్జ్ ఎందుకు ఇచ్చినావు? ఇక్కడ ఫోర్ రాయ్.
టూ రాయట్లే, మూడు వస్తున్నా.
ఇక్కడ ఫోర్, ఇక్కడ ఫోర్, ఇక్కడ ఫోర్ రాయ్, ఇక్కడ ఫోర్. నీకు ఒక్కొక్క లెటర్ చెప్పడానికి అన్నం తిని రావాలి. ఒక కేజీ తినొస్తే కానీ నీకు చెప్పడానికి కుదరదు. ఉన్నాడు ఉన్నాడు, ఇక్కడ రాయ్. ఉన్నాడు, నువ్వు ఫాస్ట్గా రాయి, బయటికి వెళ్దాం బజార్కి.
కాదు.
నువ్వు ఏం రాస్తున్నావు విన్ని? ఫస్ట్ డాడీ గురించి కాదు, ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేసి రాయి. రఫ్ చేయి. తీసుకో, పెన్సిల్ తీసుకో. అది ఎలేజరా? ఈడ చేతిలో పెట్టాలా ఎలేజర్ నీకు? అంగరాయ్.
ఇది ఎలా జాబ్? ఏం ఏం రావి?
ఫోర్
ఇది ఇది పూల ఉందా?
ఫోర్ లాగుంది, ఇక్కడ ఫోర్ రాయి. ఓకేనా?
ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా ఉంది.
లేట్ అవుతుంది విన్ని, ఫాస్ట్గా ఉంది రాయ్. సరే. అరే అదేంటిదో నువ్వు రాయిరా ఫస్ట్. ఒక లెటర్ రాపియడానికి ఒక గంట పట్టాలా?
అవును, గంట పట్టాలి.
పట్టాలి. రాయ్, ఇక్కడ ఫోర్ రాయ్.
ఏయ్ పోరా పోరా,
రాయి ఫోరు.
అయిపోతుంది, అయిపోతుంది. కల కల అన్నది
అయిపోతుంది అయిపోతుంది. అది బాలే, ఇది రాయి, నువ్వు ఇక్కడ రాయ్.
అది బాలే.
ఆహా బాలే. ఫోర్ చెప్పు.
నేను చెప్పుకుంటున్నాను.
సరే ఇంకా రాయి, ఫోర్ రాయి మరి. ఫోర్.
ఊరమ్మ అను
అరే అక్కడే రాయ్. టూ లాగా నువ్వు టూ లాగా ఇట్లా రాయకు.
అదే
ఇందాక మంచిగా రాసినావు కదా ఈ పైన అన్నీ, మళ్ళీ టూ లాగా ఇట్లా ఎందుకు ఇస్తున్నావు? మంచిగా నీట్గా రాయ్. ఇక్కడ ఫోర్ రాయ్, ఇక్కడ ఒక గ్యాప్ వదిలేసినావు.
ఏ పొలేస్తున్నా
మంచిగా అదిగో సూపర్. ఇక్కడ మళ్ళీ ఫోర్.
అయిపోయింది అయిపోయింది
ఇగో ఇవన్నీ రాయాలి, ఇవన్నీ రాస్తే అయిపోయినట్టు.
అయిపోయింది అయిపోయింది.
రాయి. మనం చాక్లెట్ చాక్లెట్ తెచ్చుకుందాం. ఇవన్నీ రాసేయి ఫాస్ట్, కొనిపిస్తా రాయ్.
ఇక్కడ ఉంటే నాకు
నేను తీసుకొస్తా కదా ఇప్పుడు.
డబ్బులు డబ్బులు ఒక్కన్నది కొట్టిన
నేనా? నేను చాక్లెట్ ఇప్పుడు తీసుకొని వస్తా.
తీసుకొచ్చిలా అన్నవా?
అవును.
తీసుకొచ్చిలా దూరం వేసినవా?
ఇక్కడ ఫోర్.
అక్కడేసావా?
ఒక పని చేద్దామా రేపు నుంచి మనం? మనం ఇంకా హోంవర్క్లు ఇవన్నీ మనకు వద్దులే కానీ రాయమంటే ఏదేదో సోది చెప్తున్నావు. రేపటి నుంచి మన ఇద్దరం కలిసి సోది చెప్తానమ్మ సోది అని పోదాం, సరేనా? పోదామా? స్కూల్కి వెళ్తావా?
పోతా.
ఏడికి పోతావు?
పడేలా
సోది చెప్పడానికి పోదామా? స్కూల్కి వెళ్దామా సోది చెప్పడానికి వెళ్దామా?
చెప్పి అప్పుడే వెళ్తాం.
ఏమో అర్థం కావట్లేదు కానీ ఫోర్ రాయి ఫస్ట్.
నేను చెప్తా.
ఏం చెప్తావు?
చెప్పి అప్పుడే వెళ్దామని చెప్తున్నా.
సోది సోది చెప్తానమ్మ సోదా.
కాదు, చెప్పి అప్పుడే వెళ్దాం చెప్తున్నా.
నువ్వు ఇన్ని
చెప్తారా వెళ్తా.
వెళ్తావా?
సో చెప్పడానికి వెళ్తా.
సోది చెప్పడానికే పోదు కానీ
చూపి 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 ఒకసారి చూపి చూపి
చూ చూపిస్తాను. ఫోర్ రాయ్. అడుగు, అద్దుకొని హోంవర్క్
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అక్కడే ఉంది, ఇక్కడే.
అక్కడే ఉందా?
ఫోర్ రాయ్.
ఇక్కడ ఫోన్ ఇలాగని ఇలా.
ఉమ్, ఇక్కడ కింద.
అది ఫోర్ కాదు మమ్మీ, అది టూ.
మరి ఫోర్ ఎందుకు రాయట్లే నువ్వు?
నువ్వు ఫోర్ ఎందుకు రావట్లేదు నువ్వు?
నేనా? ఇది చూడు, టీచర్కి చూపిస్తా ఇప్పుడు. ఇ- ఇదే వీడియో తీసుకెళ్ళి టీచర్కి చూపిస్తాలే. టీచర్కి చూపిస్తా. మరి రాయ్, నీట్గా రాయ్.
ఇక్కడ కాదే, ఇక్కడ
ఆ, ఇక్కడ ఫోర్ రాయ్.
అక్కడ కాదు, ఇక్కడ.
అరే నీకు ఒక్క లెటర్కి ఇన్నిసార్లు చెప్పాలా రాయ్ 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 అని? చెప్తే ఒకటి రాస్తావు, ఇంకా సోది చెప్తావు ఏదేదో.
సోరిస్తా
నాకు తిన్నది కూడా అరిగిపోతుంది నీకు చెప్పలేక.
అవునంట.
ఆ, తిన్నా. మళ్ళీ ఆమె గుర్తొచ్చింది. ఇందాక తిన్నావు స్కూల్ నుంచి వచ్చినాక. ఓ, స్కూల్ నుంచి వచ్చినాక తిన్నావా లేదా? ఏయ్, ఇంక రాయ్, మళ్ళీ తిందాం. రాస్తే మళ్ళీ తిందాం ఫాస్ట్. ఇది చూడు,
పైన
వాడు ఓ హోంవర్క్స్ అన్ని రాసుకున్నాడు, నువ్వెందుకు ఇంకా రాయట్లే? నీకు బాగా వేషాలు అవుతున్నాయిరా.
బాగా వేసాలు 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 కూసాలు కూసాలు కూసాలు.
ఇది చూడు, బాయ్ చెప్పు.
బాయ్. కాయ చింతపండు, మామిడికాయ చింతపండు.
ఏంది? మామిడికాయ కావాలా? ఎందుకురా నీకు మా-
కాదు, మామిడికాయ చింతపండు.
మామిడికాయ చింతపండా? ఆ, ఇంక సరే ఇక్కడ ఫోర్ రాయ్.
ఫోన్ ఎక్కడుంది?
ఇక్కడ ఇక్కడ ఇదిగో హోంవర్క్లో. ఇగో ఇవన్నీ ఫోర్లే, ఫోరు ఫైవ్ సిక్స్.
లేదు మమ్మీ,
అక్కడ కాదురా, ఇక్కడ రాయి రాయి, ఈ పేజ్లో రాయి, ఇక్కడ ఇక్కడ.
ఇక్కడే
నీకు కళ్ళు ఉన్నాయి కదా?
లేవు లేవు,
లేవా? కళ్ళు కనిపించవా?
కనిపించవు.
ఏమైంది నీకు?
కాళ్ళు లేవు, కాళ్ళు తిరిగి తిరిగి వెళ్ళిపోయినాయి.
ఆ, ఎక్కడికి వెళ్ళిపోయినాయి?
బస్సులని కింద పడిపోయినాయి, బస్సులో వెళ్ళిపోయినాయి.
ఉమ్, బస్సులో ఎక్కి కళ్ళు నీ వెళ్ళిపోయినాయా?
కాదు, బస్సు బస్సులో బస్సులో అవన్నీ అక్కడ పడేసినాం.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
అప్పుడు కాలు కాలు తిరిగి తిరిగి ఇప్పుడు బస్సులోకి వచ్చింది.
అవునా?
అవును, అప్పుడు అది క్లో క్లోజ్ చేసేసింది.
రేపు డా- డాడీ క్లోజ్ చేసిండా బస్ డోరు?
అవును.
ఆ, అప్పుడు బస్సులో వెళ్ళిపోయినాయా? రేపు మరి డాక్టర్ అంకుల్ దగ్గరికి వెళ్దామా?
ఆ? డాక్టర్ అంకుల్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఇంజెక్షన్ చేయించుకుందాం. ఆ? వద్దా? ఎందుకు? ఎందుకు చెప్పు. డాడీ ఉన్నాడు, ఫోర్ రాయి.
నన్ను వస్తా.
అవును, నువ్వు ఫాస్ట్గా రాయి.
మమ్మీ, నాకు.
సరే, ఫాస్ట్గా రాయి విన్ని.
కచ్చి.
ఖర్చు ఉంది, నువ్వు ఫాస్ట్గా రాయి. అది అక్కడే ఆగిపోయింది, గంట అవుతుంది.
అక్కడే అయిపోయిందా?
ఆ, అవును.
కుదిరి.
చూపించిన, అదిగో.
పైన పైన.
అదిగో ఫోర్ అట్లనే ఆగిపోయింది. వీడియో తీస్తే కుదరదు కానీ ఇప్పుడు రంగంలోకి దిగాలి. ఇంకా తోలు తీస్తా. ఫోర్ రాయ్. రాయవా? రాయవా? సరే, రేపొద్దున స్కూల్ దగ్గరికి వచ్చేనా నేను? వచ్చేనా స్కూల్ దగ్గరికి? వచ్చేనా వద్దా చెప్పు. రైట్, నీట్గా రాయ్. ఇంకా బాయ్ చెప్పు. బాయ్ చెప్పు ఒకసారి. చెప్పవా? సరే, నేను చెప్తున్నాలే. Bye guys. ఇంకా వీడియో తీస్తే కుదరదు. ఇంక ఇప్పుడు రంగంలోకి దిగాల్సిన టైం వచ్చింది. తిన్న అన్నం కూడా అరిగిపోయింది. రాస్తావా రాయవా? ఫాస్ట్ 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 నాన్న, ప్లీజ్. నేను రాపియాలా? నేను ఇక్కడే ఉన్నా కదా, రాయి ఇంకా. ఉమ్, ఇద్దరు ఇంక రాయ్ కూర్చొని. ఫాస్ట్ ఫాస్ట్గా రాసినావు అనుకో, నీకు చాక్లెట్ బిస్కెట్ అన్నీ కొనిపిస్తా. రై రే. మా వాళ్ళు ఇద్దరు ఉంటే ఇద్దరు ఎడం చేత్తోనే రాస్తారు. మా ఇంట్లో ఎవ్వరికి లేదు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావట్లే. ఇంక రాయ్ ఫాస్ట్ ఫాస్ట్. వీడేమో ఎడం చేత్తో రాస్తాడు, నాకు రాపియడానికి కూడా కుదరదు. కుడి చేత్తో అయితే మంచిగా చేత్తో పట్టుకొని రాపియొచ్చు కదా, వీడేమో ఎడం చేత్తో రాస్తాడు. వాడు కూడా అంతే, పెద్దోడు కూడా. Okay, bye friends, thanks for watching. Please like, share and subscribe. Bye bye.